అవినీతి లేకున్నా ఏసీబీ కేసు, ఈడీది అత్యుత్సాహం. ఈసీఐఆర్ నమోదైనట్టు ఈడీ నుంచి నోటీసు వచ్చింది నిజమే. ఫార్ములా ఈ ప్రతినిధులతో భేటీని రేవంత్ ఏడాదిగా దాచిపెట్టారు. డిస్ట్రాక్షన్, డిస్ట్రక్షన్, డైవర్షన్ ఇదే సీఎం రేవంత్ త్రిముఖ వ్యూహం. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు అల్లు అర్జున్ అంశం. సినిమా వాళ్లతో సెటిల్మెంట్ చేసుకొని సైలెంట్ అయ్యారు. ప్రభుత్వం చేసే బౌలింగ్కు అనుగుణంగా తమ బ్యాటింగ్ ఉంటుందని వ్యాఖ్య. 2025లో బీఆర్ఎస్ను సంస్థాగతంగా చక్కదిద్దుకోవడంపై దృష్టి పెడతామని వెల్లడి. ఫార్ములా ఈ రేసు అంశంలో రాష్ట్ర ప్రభుత్వం పసలేని, పనిలేని కేసులు పెడుతుందని, మనీ లేనప్పుడు లాండరింగ్ ఎలా సాధ్యమని BRS working president K Taraka Rama Rao పేర్కొన్నారు. అవినీతి జరగని చోట అవినీతి నిరోధక శాఖ కేసులు పెట్టడం విడ్డూరమన్నారు. ఈ అంశంలో ఈసీఐఆర్ ఎన్ఫోర్స్మెంట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు నమోదైనట్లు ఈడీ నుంచి నోటీసు అందిందని చెప్పారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని, న్యాయపరంగా ఎదుర్కొంటామని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే అల్లు అర్జున్ వ్యవహారాన్ని లేవనెత్తారని, సినిమా వాళ్ళ నుంచి సెటిల్మెంట్ చేసుకొని సైలెంట్ అయ్యారని ఆరోపించారు. సోమవారం తెలంగాణ భవన్లోని మీడియా ప్రతినిధులతో కేటీఆర్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఫార్ములా ఈ ప్రతినిధులను సీఎం కలిసి ఫోటోలు బయటపెట్టడంతో అధికారులను సస్పెండ్ చేస్తానంటూ రేవంత్ బ్లాక్మెయిల్ చేస్తున్నారన్నారు. ఫార్ములా ఈ ప్రతినిధులతో భేటీ అంశాన్ని రేవంత్ ఏడాది పాటు దాచిపెట్టారు. అసలు ఈ రేసులో ఏం అవినీతి జరిగిందని సీఎంను అడిగితే ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నారు. డబ్బులు ముట్టాయని రసీదు ఇచ్చిన వారిపై ఎందుకు కేసు పెట్టడం లేదు? వారి నుంచి డబ్బులేమైనా అందాయా? అదానీతో కాంట్రాక్టును ఆషామాషీగా రద్దు చేసుకోలేమని చెప్పిన రేవంత్ ఫార్ములా ఈ ఒప్పందం రద్దు కోసం మంత్రివర్గం ఆమోదం తీసుకున్నారా? ఈ అంశంలో ఈడీ అత్యుత్సాహం చూపుతోంది. ఏసీబీ కేసు అంశంలో మంగళవారం కోర్టులో జరిగే పరిణామాల ఆధారంగా ఈడీ నోటీసుల అంశంపై స్పందిస్తా. సర్కారు బౌలింగ్కు అనుగుణంగా మా బ్యాటింగ్. నాపై పెట్టిన కేసును తప్పుడువని తేలితే తర్వాత పర్యవసానంగా ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి. ఔటర్ రింగ్ రోడ్డు లీజుపై ఆరోపణలు చేస్తున్న ప్రభుత్వం వెంటనే ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలి. నాపై రకరకాల కేసులు పెట్టి జైలుకు పంపాలని రేవంత్ ప్రయత్నాలు చేస్తున్నారు. అసెంబ్లీ వేదికగా అబద్ధాలు చెబుతూ నీచబుద్ధిని బయటపెట్టుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసే బౌలింగ్కు అనుగుణంగా మా బ్యాటింగ్ వ్యూహం ఉంటుంది. పార్టీని చక్కదిద్దుకోవడంపై దృష్టి. 2025లో బీఆర్ఎస్ సొంత ఇంటిని చక్కదిద్దుకోవడంపై ఎక్కువ దృష్టి పెడతాం. వచ్చే అక్టోబర్లో పార్టీ అధ్యక్షుని ఎన్నిక, సభ్యత్వ నమోదు, సంస్థాగత శిక్షణ, వార్డు స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కార్యవర్గాల ఏర్పాటు వంటి అంశాలపై దృష్టి పెడతాం. ఏప్రిల్లో పార్టీ ప్లీనరీతో పాటు భారీ బహిరంగ సభ నిర్వహణపై సరైన సమయంలో వివరాలు వెల్లడిస్తాం. కేసీఆర్ను మిస్సవుతున్నామనే భావన ఏడాది కాలంగా ప్రజల్లో కనిపిస్తుంది. ఆయన అనువైన, అవసరమైన సమయాల్లో అసెంబ్లీకి వస్తారు. శాసనమండలి ఉపాధ్యాయ పట్టభద్రుల ఎన్నికల్లో పోటీపై పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. ఏడాదిలోనే 1.39 లక్షల కోట్ల అప్పు. కాంగ్రెస్ సర్కారు రైతు భరోసా ఇవ్వకుండా ఏడాదిలో 70 లక్షల మంది రైతులకు 26,000 కోట్లు ఎగవేసింది. సంక్రాంతి నాటికి రైతు భరోసా ఇస్తామని బుకాయిస్తున్నా ఎవరికి ఇస్తారో చెప్పకుండా మోసగిస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడికి 40,000 కోట్లు అప్పు ఇస్తే రేవంత్ సర్కారు ఏడాదిలోనే 1.39 లక్షల కోట్లు అప్పు చేసింది. పైగా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మేం నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంతో పాలన సాగిస్తే రేవంత్ మాత్రం విధ్వంసం డిస్ట్రక్షన్, పక్కదారి పట్టించడం డిస్ట్రాక్షన్, తప్పుదారి పట్టడం డైవర్షన్ అంటూ 3D పాలన చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ 2024ను దోకా నామ సంవత్సరంగా చెప్పుకుంటే బాగుంటుందని, బీసీలకు హామీ ఇచ్చిన 42% రిజర్వేషన్లు అమలు చేయడానికే స్థానిక సంస్థల ఎన్నికలంటూ ఎన్నికలకు వెళ్తుండడం దారుణం. మేం కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతి అరాచకాలను ఢిల్లీ సాక్షిగా ఎండగడతాం. సివిల్ సప్లైస్, అమృత్ టెండర్లు కుంభకోణం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై ఈడీ దాడులు అంశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ ఓ రక్షణ కవచంలా నిలుస్తుంది. బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా రేవంత్కు రక్షణ గోడలా నిలబడ్డారు. కేంద్రంలో బీజేపీ సర్కారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎప్పుడు పెట్టినా ఎదుర్కొనేందుకు బీఆర్ఎస్ సిద్ధం.
ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎవరికి ఓటేయాలో ప్రజలకు స్పష్టత ఉంది అని కేటీఆర్ పేర్కొన్నారు. సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు అల్లు అర్జున్ అంశాన్ని రేవంత్ తెరమీదకు తెచ్చారు. సినిమా వాళ్ళ నుంచి సెటిల్మెంట్ చేసుకుని సైలెంట్గా ఉన్నారు. రేవంత్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే చనిపోయిన గురుకుల విద్యార్థులు, ఆత్మహత్యలు చేసుకున్న ఆటో డ్రైవర్లు, రైతులు, నేత కార్మికులు కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.